కాంగ్రెస్ పార్టీ ఆలూరు తాలూకా ఇన్ఛార్జి చిప్పగిరి లక్ష్మీనారాయణ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాము.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను పక్కకు పెట్టి ఏవేవో హామీలు అమలు కాని హామీలు కూడా ప్రజలకు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రజలపై వెంబడే భారం మోపేదానికి సిద్ధపడుతుంది. దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు కరెంట్ ఛార్జీలు పెంచి పేద ప్రజలపై చాలా భారాన్ని మోపుతుంది. అదే కాకుండా ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో భాగంగా రైతులకు రైతు భరోసా 20,000 రూపాయలు ఇస్తామన్న మాట కూడా నిలబెట్టుకోలేదన్న సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే రైతు భరోసా ఈ సీజన్లో చాలా అవసరం రైతులకి. రైతుల గురించి మాట్లాడే వ్యక్తులు లేరు. ఈ ఆలూరు పరిస్థితి ఎట్లుందంటే ఆలూరులో ఇల్లు గాలి ఒగడమొత్తుకుంటుంటే పక్కకు జరుగు చలి కాపుకుంటామని కొంతమంది వస్తున్నారు. కానీ ఆ పరిస్థితుల్లో ప్రజా సమస్యలు పక్కదారి పడుతున్నాయి. ప్రజా సమస్యలపై పోరాడాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఎంతైనా ఉంది అనే సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మేము ప్రజల పక్షాన ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ శాసనసభ్యులు శాసనసభకు పోరు, ప్రజా సమస్యలపై మాట్లాడడు. ఎందుకంటే ఆయనకి ఈ ఆలూరు సమస్యలపై అవగాహన ఉందో లేదో, కానీ ప్రజా సమస్యలపై మేము మాట్లాడాల్సిన బాధ్యత ప్రజలు మా పైన ఉంచినారు. ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర కూడా మేము పోషించాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఎందుకంటే ఎన్నికల్లో భాగంగా ఎన్డీఏ కూటమి ఉచిత బస్సు మహిళలకు అని చెప్పింది, కానీ ఇంతవరకు అది అమలుకు నోచుకోలేదు. ఎందుకంటే పక్క రాష్ట్రం కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాలు కర్ణాటక కానీ ఇక్కడ తెలంగాణలో కానీ ఈరోజు మేము ఉచిత బస్సు ప్రయాణం మహిళలను గౌరవించి మేము బస్సు ఎక్కిస్తున్నాము. ఈరోజు అది కాంగ్రెస్ పార్టీ ఘనత కూడా అని చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. నిరుద్యోగ సమస్య, నిరుద్యోగ భృతి గురించి కూడా మాట్లాడడం లేదు. ఎన్నికల్లో భాగంగా కూటమి ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల్లో వాలంటీర్స్ని మేము ఖచ్చితంగా కొనసాగిస్తాం, వాళ్ళు తీసేసే పరిస్థితే లేదు అని కూడా చెప్పిన మాట కూడా మాట తప్పి ఈరోజు వాలంటీర్ వ్యవస్థని పక్కకు పారేసి మేము వాలంటీర్ వ్యవస్థని కొనసాగించలేం, ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది రాష్ట్రం అని చెప్తున్నాం. మరి ఎందుకు మీరు ప్రజలకు హామీ ఇచ్చినారని చెప్పి కూడా ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే వాలంటీర్లు ముందుకొస్తే వాళ్ళ పక్షాన పోరాడడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఇంకొక విషయం, ఓబీసీలకు రిజర్వేషన్ డేటా లేదు, కోటా లేదు. ఓబీసీల పక్షాన కూడా వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చేంత వరకు పోరాడుతుంది ఓబీసీ పక్షాన కూడా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఓబీసీలు చాలా మెజార్టీ పీపుల్స్ ఉన్నారు, వాళ్ళ కోసం రిజర్వేషన్ లేదు. అగ్రకులాలలో పేదవారికి 10% రిజర్వేషన్ కేటాయించి సీలింగ్ ఉన్న 50% సీలింగ్కి అధిగమించి 10% ఇచ్చి అగ్రకులాల పేదవారికి ఇచ్చిన దాన్ని సుప్రీంకోర్టు కూడా అది అనుమతి ఇచ్చింది. కానీ ఓబీసీలు మాత్రం పట్టించుకోలేదు. ఓబీసీల కోసం మేము నిరంతరం కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది, ప్రజా సమస్యలపై ఎప్పుడూ పోరాడుతుందని చెప్పి కూడా గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి, ఈ నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సమస్యలు మీకు ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మేము అధికారంలో లేం కాబట్టి ప్రజా సమస్యలపై పోరాడుతున్నాం. మా పక్షాన మీరు ఖచ్చితంగా ప్రజలకు తెలియజేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రులారా.
జై కాంగ్రెస్ పార్టీ.